Hi friends, welcome to Tollywood Cine Plaza.
Power star Pawan Kalyan సినిమాకు మాటలు రాయమంటే ఏ రచయిత అయినా నో చెబుతాడా? అయితే యాక్టర్ కమ్ రైటర్ హర్షవర్ధన్ మాత్రం ఆ అవకాశాన్ని వద్దనుకున్నాడు. అందుకు కారణం అతడి దర్శకత్వ కలలే. ఇష్క్, గుండెజారి గల్లంతైందే, మనం లాంటి సినిమాలతో రచయితగా మంచి పేరు సంపాదించిన హర్షవర్ధన్ మెగాఫోన్ పట్టాలని రెండేళ్లుగా ప్రయత్నిస్తున్నాడు. అతడి ప్రయత్నం ఎట్టకేలకు ఈ ఏడాది ఫలించింది. కొన్ని రోజుల కిందటే దర్శకుడిగా హర్షవర్ధన్ తొలి సినిమా సెట్స్ మీదకి వెళ్ళింది. అయితే ఈ సినిమా సన్నాహాల్లో ఉండగానే హర్షకు పవన్ కళ్యాణ్ సినిమాకు రాసే అవకాశం వచ్చిందట. katamarayudu తర్వాత పవన్ తమిళ దర్శకుడు టిఎన్ నిషాన్ దర్శకత్వంలో ఓ సినిమా చేయడానికి అంగీకరించిన సంగతి తెలిసిందే. తమిళ హిట్ వేదాళంకు రీమేక్గా తెరకెక్కనున్న ఈ చిత్రానికి ఆల్రెడీ ప్రారంభోత్సవం కూడా జరిపారు. హర్షవర్ధన్ టాలెంట్ తెలుసుకుని రత్నం అతడినే ఈ చిత్రానికి మాటలు రాయమన్నాడట. కానీ దీని మీద పడితే తన దర్శకత్వ కల వాయిదా పడిపోతుందని భావించి హర్ష ఆ సినిమాకు నో చెప్పాడట. అయితే ఆ విషయంలో రిగ్రెట్స్ ఏమీ లేవని, తన చిరకాల వాంఛ నెరవేర్చుకునే క్రమంలోనే పవన్ సినిమాకు నో చెప్పానని అంటున్నాడు హర్షవర్ధన్. స్వయంగా తనే ఓ కీలక పాత్రలో నటిస్తూ హర్షవర్ధన్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం ఒక డిఫరెంట్ జోనర్లో సాగుతుందట. ఇందులో శ్రీముఖితో పాటు తమిళ నటుడు కిషోర్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఇది సెట్స్ మీద ఉండగానే దర్శకుడిగా తన రెండో సినిమాలో సుధీర్ బాబు కథానాయకుడిగా నటిస్తాడని హర్షవర్ధన్ వెల్లడించడం విశేషం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.